అంకుల్, ఓ, చలి పెట్టేస్తుంది కదా, మందు తాగుదామా?
ఏం మాట్లాడుతున్నావురా? నాతో మందు తాగడమా? నీ చేతనవుతుందా? ఆ? నీ ఏజ్ ఎంత, నీ గేజ్ ఎంత? ఏం మాట్లాడుతున్నావు? మందు అంట. చలి పెడుతుంది కానీ మందు ఇలా తెచ్చుకునేది?
నాకైతే వేడి వేడిగా చికెన్ పకోడా కానీ, మటన్ కర్రీ కానీ, చికెన్ ఫ్రై కానీ తినాలనిపిస్తుందండి. మీకేమండి? మీకు మందు అయితే నాకు మటను చికెన్ అవన్నీ తినాలనిపిస్తుంది. ఓహో, మీరు వస్తే రండి, లేదంటే ఈ చలికి నేను ఏమవుతుందో నాకే తెలియదు బాబోయ్. మందు అర్జెంటు కావాలా.
వీడు చూస్తే చికెన్ పకోడా, మటన్ పకోడా అవి ఇవి అంటున్నాడు. నాకైతే మందు కావాలా, దాంట్లోకి అన్నీ కావాలా? ఓ ఓ రే.
నేను మిమ్మల్ని అడిగానా? నాకు తినబుద్ధి అవుతుందన్నాను. నేను తెచ్చుకొని తినగలను, అంతే కదా. Like this.